హాయ్ అండి, ఈరోజు అయితే మా లంచ్ రెసిపీ వచ్చి మీల్ మేకర్ బిర్యానీ అండి. చికెన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదండి, టేస్ట్ అయితే అంత అద్భుతంగా ఉంటుందండి. సూపర్గా అయితే వచ్చిందండి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే మనము ఒక రెండు గ్లాసులు వచ్చి బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు నీళ్ళు పోసి చక్కగా కడుక్కొని ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకుందాము. ఇప్పుడైతే ఒక కప్పు రెండు అయితే మీల్ మేకర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వేడి నీళ్ళు కొంచెం కాగిన తర్వాత ఇప్పుడు ఈ మీల్ మేకర్ వేసేద్దాము. ఇప్పుడు బాగా ఒక టూ మినిట్స్ అండి, రెండు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు ఈ మీల్ మేకర్లో చల్లనీళ్ళు పోసుకొని ఇప్పుడు నీట్గా మనం పిండుకొని పక్కన పెట్టుకుందామండి. వేడిగా ఉంటుంది కాబట్టి చల్లనీళ్ళు పోసేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత అప్పుడు పిండుకోండి. పిండేసేసి నీట్గా ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె తీసుకొని ఒక పెద్ద స్పూన్ నిండా అయితే నెయ్యి వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు అయితే నెయ్యి వేసుకున్నాను. ఒక రెండు చిన్న టీ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే బిర్యానీ మసాలా దినుసులు అన్నీ అయితే వేస్తున్నాను. పట్టా లవంగాలు, యాలకలు, బిర్యానీ ఆకు, షాజీరా అన్నీ అయితే వేసి మనమైతే దోరగా అయితే వేపుకుందాము. ఇప్పుడు వేగిన తర్వాత ఒక ఆనియన్ని సన్నలుగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేద్దాము. ఇప్పుడైతే ఒక నాలుగు వచ్చి పచ్చిమిర్చి చిలికలు అయితే వేస్తున్నాను. వేసి బాగా అయితే కలుపుకుందాము. ఇప్పుడైతే పుదీనా, కొత్తిమీర సన్నలుగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. వేసి బాగా కలుపుతాము. ఇప్పుడైతే రెండు మీడియం సైజ్ టమోటాలు అయితే సన్నలుగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు టమోటాలు బాగా మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే ఉడకపెట్టిన పచ్చి బఠానీ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకుందాము. టమోటాలు మెత్తబడేంత వరకు మూత పెట్టుకుని చక్కగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే టమోటాలు మెత్తబడిపోయిన తర్వాత మీల్ మేకర్ అయితే వేస్తున్నాను. వేసి అయితే బాగా కలుపుకుందాము. ఇప్పుడు సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే సరిపడా పసుపు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఒక ముక్కాలు టీ స్పూన్ వచ్చి కారం అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక టీ స్పూన్ వచ్చి గరం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. పొడులన్నీ వేసి ఉప్పు, కారము, పసుపు అన్నీ మీల్ మేకర్కి పట్టే విధంగా ఒక టూ మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు మూడు టీ స్పూన్లు వచ్చి కర్డ్ అయితే వేసుకుంటున్నాను. ఒక అరదబ్బ నిమ్మకాయనైతే పిండి అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడు బాగా పిండుకున్న తర్వాత బాగా కలుపుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలండి బాగా ఫ్రై చేసుకుందాము. మీల్ మేకర్కి అన్ని మసాలాలన్నీ బాగా పట్టి టేస్ట్ అయితే ఎంతో బాగా అయితే వస్తుంది. మనం తినేటప్పుడు మీల్ మేకర్ నోట్లో నవలేటప్పుడు చాలా బాగుంటుందండి టేస్ట్, బిర్యానీ టేస్ట్. ఇప్పుడైతే బాస్మతి రైస్ అయితే వేసేస్తున్నాను. ఒక వన్ అవర్ అయితే నేను చక్కగా నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆ రైస్ అయితే వేస్తున్నాను. వేసి అయితే ఒక వన్ మినిట్ అండి బాగా కలుపుతాము. ఇప్పుడు కలిపేసిన తర్వాత నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి. నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్కి మూడు గ్లాసులు అయితే నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఒక వన్ మినిట్ అండి బాగా కలుపుకుందాము. ఈ టైంలో టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. నేనైతే కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. వేసి అయితే బాగా కలుపుకొని బిర్యానీకి అయితే ఉడకబెట్టేసుకోవడమేనండి. ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టండి. ఒక ట్వంటీ మినిట్స్ వచ్చి బాగా సిమ్లో పెట్టుకొని అయితే ఉడికిచ్చేసేసుకోండి. మూత పెట్టేసేసి చక్కగా అయితే మనం బిర్యానీ అయితే ఉడికిచ్చేసుకుందాము. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అలా అయిపోయిందండి. నాకు ఇంకొక వన్ మినిట్ పడుతుందండి. ఇంకొక వన్ మినిట్ అయితే ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేసేసి మళ్ళీ ఇప్పుడు తీసి చూపిస్తున్నాను చూడండి. ఆరిన తర్వాత తినండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి.